హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. మేము వచ్చేసి అరుణాచలం వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మోక్ష మార్గం కనిపించింది. ఇది ఎక్కడ ఉంటుందంటే కుబేర లింగం తర్వాత అటు రైట్ సైడ్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్తే మోక్ష మార్గం అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత క్యూ లైన్లో నిలబడాలి. ఒకరి తర్వాత ఒకరు మోక్ష మార్గం నుండి బయటికి రావచ్చు. చాలా అంటే చాలా మంది ఉన్నారు. మేమైతే కొంచెం టైం పట్టింది, 10 నిమిషాల తర్వాత వెళ్ళాము. మా ఫ్రెండ్ కూడా చాలా లావుగా ఉంటుంది కాబట్టి ఆమె కూడా చాలా నేను వెళ్ళను వెళ్ళను అన్నది కాబట్టి అలాగే ముందుకు రా, వచ్చేస్తే వస్తుంది కదా అని అంటే అప్పుడు ఆమె ముందుకు వచ్చేసి అట్లా ట్రై చేసింది. ఆమె కూడా చాలా లావుగా ఉంటుంది, నేను వెళ్ళలేను అన్నది, కానీ చాలా కష్టపడి వచ్చేసింది. చాలా సంతోషంగా అనిపించింది ఆమెకు కూడా. నేను వెళ్తానో లేదో అనుకున్నది కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ వచ్చేసింది. చాలా సంతోషపడ్డాం మేమైతే. Bye friends, please subscribe my channel.